అందరికీ శుభోదయం అండి. ఈ అందమైన పూలతోటతో పాటు ఒక మంచి కథ కూడా వినండి.
అది ఒక గురుకులం. ఒక శిష్యుడికి శిక్షణ పూర్తయింది. గురువుగారు అతన్ని పిలిచి, నాయనా, ఇక నీ శిక్షణ పూర్తయింది, నీకు వెళ్ళి గృహాశ్రమం స్వీకరించి నీ విద్యలన్నిటినీ లోక కళ్యాణానికి ఉపయోగించు అని చెప్పాడు. ఆ శిష్యుడేమో చాలా పేదవాడు. అయినప్పటికీ గురువుగారికి ఎంతో కొంత దక్షిణ చెల్లించాలనుకుని గురువుగారిని అడిగాడు, దక్షిణ ఏమి కావాలి అని. అతని గురించి తెలిసిన గురువుగారు అతని యొక్క ఆర్థిక పరిస్థితి తెలిసి, నాకేమి వదిలే బాబు, వెళ్ళిపో అన్నారు. అయినా సరే వదలకుండా పదే పదే విసిగించాడు. అడుగుతుండడంతో విసిగిపోయిన గురువు, నీకు నేను 14 విద్యలు నేర్పాను, ఒక్కో విద్యకు 1,00,000 బంగారు నాణాలు చొప్పున 14 లక్షల బంగారు నాణాలు చెల్లించు అని చెప్పాడు. అంటే ఇక ఎలాగూ చెల్లించలేడు, ఇదిరా నీ గురుదక్షిణ అని చెప్పి పంపించాడు. గురుదక్షిణ చెల్లించాల్సిన సంకల్పమే తప్ప దానిని ఎలా సమకూర్చుకోవాలో తెలియని ఆ శిష్యుడు పేరు కౌత్సుడు. అయితే రాజు తండ్రి లాంటి వాడు కాబట్టి రాజుని అడుగుదామని నేరుగా రాజు వద్దకు వెళ్ళాడు. రాజు రఘువు మహాపరాక్రమవంతుడు, ధర్మనిష్టాగరిష్ఠుడు, ఆడిన మాట తప్పనివాడు. కౌత్సుడు ఆయన వద్దకు వెళ్ళడానికి ముందు రోజే ఆ రాజుగారు ఆయన విశ్వేజీ అనే యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞ నియమంగా తనకున్న సర్వస్వాన్ని దానం చేశాడు. కౌత్సుడు వెళ్ళేసరికి ఆయన మట్టి పిడతలతో సంధ్యావందనం చేసుకుంటున్నాడు. అది గమనించిన కౌత్సుడు ఏమీ అడగకుండానే వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే రఘు మహారాజు అతన్ని ఉండమన్నట్లుగా సైగ చేసి సంధ్యావందనం ముయ్యంగానే ఏం కావాలని అడిగాడు. రాజధర్మంగా అడిగాడు, ఒట్టి చేతులతో పంపించకూడదని. గురుదక్షిణ చెల్లించడానికి తనకు 14 లక్షల బంగారు నాణాలు కావాలి అని కౌత్సుడు అడిగాడు. ఎవరిని ఖాళీ చేతులతో పంపకూడదని ఎవరిని ఖాళీ చేతులతో పంపకూడదు అన్న నిర్ణయం కలవాడైన ఆ రాజు అలానే ఇస్తాను, కానీ ప్రస్తుతానికి లేవు, రేపు వచ్చి తీసుకువెళ్ళు అని చెప్పాడు. సరేనంటూ సంతోషంగా సెలవు తీసుకున్నాడు కౌశికుడు. తన వద్ద ధనం లేదు కాబట్టి ఏం చేయాలో తగిన తరుణోపాయం చెప్పమని గురువైన వశిష్ఠుడిని అడిగాడు రఘు మహారాజు. రాజా, నీకు కావలసిన ధనము సమకూర్చగల సమర్థుడు ఇంద్రుడొక్కడే, కాబట్టి వెంటనే ఇంద్రుని మీద దండెత్తడమే ఉత్తమం అని సలహా ఇచ్చాడు వశిష్ఠుడు. గురువు సలహా మేరకు వెంటనే ఇంద్రుని మీద యుద్ధం చేస్తున్నట్లుగా భేరీలు మోగించాడు రఘువు.
ఆ భేరీనాదాలు అయోధ్య నగరం నుంచి వస్తున్నాయని తెలుసుకున్న ఇంద్రుడు వెంటనే ధర్మపరాయణుడు పరాక్రమవంతుడు అయిన రఘుమహారాజుకు కోపం తెప్పించడం కంటే ఆయనతో సంధి చేసుకోవడమే మేలని దిక్పాలకులకు ఆదేశించి ఆ రాజ్యమంతటా బంగారు నాణ్యాల వర్షం కురిపించాడు. బంగారు వర్షం కురిపించాడు. కొద్దిసేపటిలోనే కోశాగారమంతా నిండి రాజ్యమంతా బంగారు నాణ్యాలతో నిండిపోయింది. దాంతో వెంటనే ఇంద్రునిపై యుద్ధం విరమిస్తున్నట్టు ప్రకటించి రఘుమహారాజు కౌశుని పిలిపించి, నీవు అడిగిన ధనం కోశాగారంలో ఉంది, తీసుకుపోమ్మని చెప్పాడు. తనకు కావాల్సిన దానికన్నా ఎక్కువ ధనం ఉందని తెలుసుకున్న కౌత్సుడు తనకు కావలసినంత ధనం మాత్రమే తీసుకుని వెళ్ళి గురుదక్షిణ చెల్లించుకున్నాడు. మిగిలిన ధనమంతటిని ఇంద్రుడికి తిరిగి రఘువు ఆ మహారాజు పంపించేశాడు. అంతటి ధర్మాత్ముడైన రఘువంశంలో పుట్టినవాడు కాబట్టే రాముడికి ఆయన గుణాలన్నీ అలవడ్డాయి. సంతోషము, ధన్యవాదములు.
Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.